అందరికీ నమస్తే అండి. వైసీపీ 5 ఏళ్ల అధికారంలో చేసిన పాపాలు, నేరాలు, తప్పులు, ఘోరాలు, అవినీతి, కుంభకోణాలు కొన్ని కొన్ని ఇప్పటికీ కూడా బయటకు వస్తూనే ఉన్నాయి. మేబీ నేను గతంలోనే చెప్పా, నెక్స్ట్ ఒక 25 ఏళ్లలో ఎప్పుడు ఏది బయటకు వచ్చినా సరే చెప్పలేం, ఆశ్చర్యపోక్కర్లా. సో అన్నీ చేశారనమాట. సో ఇప్పుడు తాజాగా తెలంగాణలో దాదాపుగా ఒక 1 ఇయర్ నుంచి ఫోన్ ట్యాపింగ్ అంశం మీద అక్కడి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దర్యాప్తు చేస్తోంది. సిట్ వేశారు, ప్రత్యేక దర్యాప్తు బృందం వేశారు, వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. ఆ దర్యాప్తులో భాగంగా నిన్న ఒక సంచలనమైన విషయం బయటకు వచ్చింది. అదేంటంటే కేవలం తెలంగాణలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణ వరకే పరిమితం అవ్వాల, తెలంగాణలో ఉన్న కేసీఆర్ గారి రాజకీయ ప్రత్యర్థుల వరకే పరిమితం అవ్వాల, ఆంధ్రప్రదేశ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థుల ఫోన్లు కూడా అక్కడే ట్యాప్ చేశారు అని సిట్ ప్రాథమికంగా నిర్ధారించింది. దానికి సంబంధించి నిన్న సిట్ అధికారుల నుంచి కొన్ని లీకులు వచ్చాయి, నిర్ధారణ జరిగింది, అన్ని మీడియాల్లో కూడా వచ్చేసింది. నేనేదో సొంతంగా దర్యాప్తు చేసి చెప్తున్నది కాదు. అందులో ప్రముఖంగా షర్మిల గారి ఫోన్ అంట. ఇప్పుడు షర్మిల గారు తెలంగాణలో పార్టీ పెట్టారు కదా, తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ పాదయాత్ర కూడా చేశారు. ఆ తర్వాత అక్కడ వర్కౌట్ అవ్వట్లేదు, కష్టమే అని చెప్పి ఆంధ్రప్రదేశ్ వచ్చేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టి ఏపీ ఎన్నికల్లో పోటీ చేశారు. కానీ ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని విభేదించి సొంత కుంపటి పెట్టిన మాట అప్పటి నుంచి కూడా ఆమె ఫోన్ కంప్లీట్గా ట్యాప్ చేశారు, ఆమె పట్ల పూర్తిగా నిఘా పెట్టారు అని సిట్ తాజాగా నిర్ధారించింది, తేలింది. సో ఇది ఖచ్చితంగా సంచలన అంశం. సొంత చెల్లి ఎవరితో మాట్లాడుతున్నారు అనేది నిఘా పెట్టడం ఏంటి, సొంత చెల్లి ఫోన్ ట్యాప్ చేయడం ఏంటి, ఇప్పుడు ఇదే చర్చనీయాంశం. అక్కడ కేసీఆర్ గారు అంటే షర్మిల గారు రాజకీయ ప్రత్యర్థి. కేసీఆర్ గారు షర్మిల గారు తనకు వ్యతిరేకంగా పార్టీ పెట్టారు కాబట్టి అక్కడ బీజేపీ వాళ్ళ నాయకులు, బీజేపీ వాళ్ళ ఫోన్లు, కాంగ్రెస్ వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తూ షర్మిల గారి ఫోన్ కూడా ట్యాప్ చేశారంట. అయితే ఆ నివేదికలు కేవలం తను మాత్రమే చూడకుండా ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు కూడా పంపించారు. అంటే సింపుల్గా నాకు అర్థమైంది ఏంటంటే, ఈ సిట్ నిన్నటి నుంచి ఈ వస్తున్న వార్తలన్నీ చదివాక నాకు అర్థమైంది ఏంటంటే, ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి, అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు బెస్ట్ ఫ్రెండ్స్ కదా, అందులో ఏమాత్రం తిరుగులేదు. 2019లో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గెలవడంలో కేసీఆర్ గారు అన్ని రకాల వనరులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు, ఇచ్చి దగ్గరుండి మరీ గెలిపించారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారానికి వచ్చారు. ఆ తర్వాత అడపదడప కలుసుకున్నారు. ఒక రకంగా కేటీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నదమ్ముల్లా మేసలేరు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ సమయంలో కూడా కేటీఆర్ గారు అహంకార ధారణతో వ్యవహరించారనమాట.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సమయంలో కూడా కేటీఆర్ గారు హైదరాబాద్లో అహంకారపూరిత వ్యాఖ్యలు కొన్ని చేశారు, దాంతో దెబ్బతిన్నారు. రాజకీయాలన్నా గెలుపోటములు సహజం. ఓడిపోయినంత మాత్రాన అతన్ని చులకనగా చూడాల్సిన పని లేదు, గెలిచినంత మాత్రాన అతను ఏదో హీరో దేవుడు అనుకోవడానికి కూడా లేదు. కానీ తెలంగాణలో వరుసగా 2 సార్లు అధికారంలోకి వచ్చేసరికి బీఆర్ఎస్ పార్టీకి ఆ పార్టీ నాయకులు కొంతమంది కొమ్ములు వచ్చేసాయి. ఆ కొమ్ములు వాడిగా ఉండి ఎవరిని పడితే వాళ్ళని పొడవడానికి చూశారు. నోటికి ఏదొస్తే అది మాట్లాడి అహంకారము అధికారం రథంతో వ్యవహరించడంతో జనం ఆ కొమ్ములు విరిచేసి ప్రతిపక్ష పాత్రకు పరిమితం చేశారు. ఎంపీ ఎన్నికల్లో ప్రతిపక్ష పాత్ర కూడా వీళ్ళకి అనవసరం, వీళ్ళకు ఒక్క సీటు ఇవ్వకూడదని పూర్తిగా పార్టీని బొందబెట్టారు. అయితే ఇప్పుడు బయటకు వస్తున్న అంశాల ప్రకారం షర్మిల గారే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థుల ఫోన్లు చాలా వరకు ట్యాప్ చేశారు హైదరాబాద్లోనే అనేది బయటకు వచ్చిన అంశం. అంటే ఇద్దరు మాట్లాడుకున్నారేమో, నువ్వు అక్కడ ఒక దుకాణం తెరిచి నేను అక్కడ ఒక దుకాణం తెరవడం ఎందుకు, ఈ ఫోన్ ట్యాపింగ్ అంతా కూడా. నిజానికి ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్స్ చాలా కాస్ట్లీ, అవన్నీ ఇక్కడ దొరికేవి కాదు. దానికి ఎంతో పెద్ద సాంకేతిక వ్యవస్థ అవసరం. వ్యక్తులు ఉండాలి, వ్యవస్థ ఉండాలి, ఎక్విప్మెంట్స్ ఉండాలి, దానికి సంబంధించి ఒక పెద్ద సెటప్ రెడీ చేయాలి. అదంతా నువ్వు అమరావతిలో నువ్వు రెడీ, తాడేపల్లిలో నువ్వు రెడీ చేసుకొని, హైదరాబాద్లో నేను రెడీ చేసుకొని ఎందుకు? మన ఇద్దరం ఒకటే కదా, మన ఇద్దరు రాజకీయ ప్రత్యర్థులు కూడా ఒకళ్ళే కదా. సో ఇద్దరు దుకాణం కలిపి నేను ఎక్కడ పెడతాను, వారం వారం నీకు రిపోర్ట్లు ఇస్తాను, ఈ వారం ఎవరెవరు ఎవరితో మాట్లాడారు, ఏమేమి జరిగాయి, వాళ్ళ ఫోన్ రికార్డ్స్ ఏంటి, వాళ్ళ వ్యవహారం ఏంటి, వాళ్ళ ట్యాపింగ్ సారాంశం ఏంటని నేను నీకు పంపిస్తానని బహుశా కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మధ్య డీల్ జరిగిందేమో. ఎందుకంటే నిన్న సాయంత్రం నుంచి వస్తున్న వార్తలు చదివితే నాకు అదే అనిపించింది. సో ఆ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో సెపరేట్గా ఫోన్ ట్యాపింగ్ అనే వ్యవస్థ లేకుండా తెలంగాణలో హైదరాబాద్లోనే ఫోన్ ట్యాపింగ్లు చేసి అందులోనే షర్మిల గారిది, చంద్రబాబు గారిది అండ్ లోకేష్ గారిది, పవన్ కళ్యాణ్ గారిది అండ్ కొంతమంది హైకోర్టు జడ్జీల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అని అప్పట్లో వార్తలు వచ్చాయి, మీకు గుర్తుందో లేదో. అలాగే 2023 ఆ టైంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అండ్ ఆనం రామనారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా మా ఫోన్లు ట్యాప్ చేసేస్తున్నారు అని చెప్పి మీడియా ముందుకు వచ్చి ఆరోపణలు చేశారు. ఈవెన్ డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు వైసీపీలో కొన్నాళ్ళు ఉండి మళ్ళీ ఈ మధ్య టీడీపీలో జాయిన్ అయ్యారు మొన్న ఎన్నికల తర్వాత, ఎన్నికలకు ముందు. సో ఆయన కూడా ఆరోపించారు వైసీపీలో ఫోన్ ట్యాపింగ్ జరుగుతోంది, నా ఫోన్ కూడా ట్యాప్ చేశారు అని. అంటే సొంత పార్టీ నాయకుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారనమాట. సో ఆంధ్రప్రదేశ్లో మొత్తం మీద ఒక 150-200 మంది నాయకులను గుర్తించి వీళ్ళ ఫోన్లు అక్కడ ట్యాప్ చేసి, తెలంగాణ ఉన్న వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి మొత్తం మీద ఇద్దరూ కలిపి ఉమ్మడిగా చేశారు. సో ఇప్పుడు తెలంగాణ వరకే పరిమితమైన ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు పాకింది.
ఇక్కడ Phone Tapping జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యరు, చెయ్యలేదు అనడానికి లేదు. ఇదేదో కొత్తగా వస్తున్న ఆరోపణ కాదు. మీరు ఒక్కసారి పాత రికార్డులు తిరగేస్తే, ఒక్కసారి గూగుల్ ఓపెన్ చేస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చేసిన ఆరోపణలు, డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు చేసిన ఆరోపణలు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో 2020లో వచ్చిన కొన్ని వార్తలు, అప్పట్లో జడ్జీల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అనే కొన్ని అనుమానాలు, హైకోర్టులో పిటిషన్ దాఖలు అవడం, సుప్రీంకోర్టులో విచారణకు వెళ్ళడం, ఇవన్నీ జరిగాయి. 2020, 21 ఆ టైంలోనే జరిగాయి. అంటే ఫోన్ ట్యాపింగ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో అనేది ఇప్పటి వరకు తెలుసు. కానీ హైదరాబాద్లో జరిగింది, అమరావతిలో కాదు, తాడేపల్లిలో దుకాణం పెట్టలేదు, హైదరాబాద్ దుకాణంలోనే ఇద్దరూ కలిపి ఉమ్మడిగానే చేశారు అనేది ఇప్పుడు తాజాగా బయటకు వచ్చిన అంశం. సో అయితే వీటన్నింటిలో కోసమేర్పు ఏంటంటే సొంత చెల్లి ఫోన్ను కూడా ట్యాప్ చేయడం. 5 ఏళ్ల అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు అడుగడుగున అభద్రత, అడుగడుగున భయం, భయంతోనే పరిపాలించారు అనడానికి, అభద్రత అనడానికి కారణం తన రాజకీయ ప్రత్యర్థుల మీద రాజ్యాంగేతర వ్యవస్థలను ప్రయోగించి ఫోన్లు ట్యాప్ చేయడం. భయం భయంగా పరిపాలించారు అనడానికి ఆయన ఒక సీఎం హోదాలో బయటకు వెళ్ళినా సరే పక్కన పరదాలు కట్టుకోవడం, ఎత్తైన బిల్డింగులు ఉంటే అక్కడ పోలీస్ కాపలా పెట్టడం, చెట్లు ఏమైనా ఉంటే కొట్టించేయడం, భయం, ఎక్కడ ఏం జరుగుద్దో అని భయం, పైనుంచి ఎవడు ఏం చేస్తాడననే భయం. అంత గట్సున్న రాజకీయ నాయకుడు, అంత జనబలం ఉన్న రాజకీయ నాయకుడు, అంత పెద్ద పార్టీ, అంత పెద్ద అభిమాన గలం, అభిమాన సంద్రం ఉన్న రాజకీయ నాయకుడు బయటకు వెళ్ళినప్పుడు, సీఎం హోదాలో బయటకు వెళ్ళినప్పుడు పరదాలేంటి, చెట్లు కొట్టేయడం ఏంటి, బిల్డింగుల దగ్గర జనాలను కాపలా పెట్టడం ఏంటి, కొన్ని బిల్డింగులు ఖాళీ చేపించేయడం ఏంటి, ఇదంతా ఏమంటారు, భయం కాదా? సో అభద్రత. తన రాజకీయ ప్రత్యర్థులు ఏం మాట్లాడుకుంటున్నారో, తన చెల్లి ఎవరెవరితో మాట్లాడుతున్నారో, సో ఏమైనా కుట్రలు చేస్తున్నారేమో, తనను ఓడించడానికి వాళ్ళ బలం ఏంటి, వాళ్ళ బలహీనతలు ఏంటి, అవన్నీ తెలుసుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ను వాడుకున్నారనమాట. సో ఇది ప్యూర్లీ రాజ్యాంగ ఉల్లంఘన. నిజంగా ఇది 100% తెలంగాణలో సిట్ దర్యాప్తు పూర్తి స్థాయిలో జరిగితే రెండు రాష్ట్రాల్లో కూడా ఈ రెండు పార్టీలకు పతనం తప్పదు. కేవలం ఇది కేసీఆర్ గారికో, కేటీఆర్ గారికో, బీఆర్ఎస్ పార్టీకో మాత్రమే సొంతం కాదు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆ మరకలు, ఆ పాపంలో కొంత వాటా కేసీఆర్ గారు ఇచ్చారు అని నిన్న సిట్ దర్యాప్తులో తేలింది. సో దీని మీద పూర్తి స్థాయి ఆధారాలు బయటకు వచ్చిన తర్వాత, కోర్టుకు నివేదిక ఇచ్చిన తర్వాత, ఒకవేళ బీజేపీ వాళ్ళు తలదూర్చకపోతే, కేసీఆర్ గారినో, కేటీఆర్ గారినో, జగన్మోహన్ రెడ్డి గారినో కాపాడడానికి బీజేపీ వాళ్ళు కనుక దీని మధ్యలో తలదూర్చకపోతే ఇది దేశంలోనే ఒక పెద్ద సంచలనంగా మారబోతోందన్నమాట. Thank you.